శ్రీ గురుభ్యో నమః. పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ సమస్త దేవతలను కూడా తమ యొక్క పద్మములతో ఆహ్వానించడం జరిగినది. పద్య పద్మములతో ఆహ్వానించడం జరిగినది. పద్యములని పద్మములలాగా పూలలాగా సమర్పించి వారిని ప్రసన్నము చేసుకుని తన యొక్క రచన సాఫీగా సాగేందుకు ఆ యొక్క ప్రార్థనాపూర్వక పద్యములు రచించడం జరిగినది. అవి ఎంత గొప్పగా రచించినారంటే ప్రతి దాంట్లో కూడా చక్కగా దేవత యొక్క బీజశక్తిని అందులో పెట్టడం అనేది పోతన గారి యొక్క ప్రధానమైనటువంటి ప్రత్యేకత అని మనం చెప్పవచ్చు. సహజంగా కాబట్టి చాలా సహజంగా ఉంటాయి. మనం వీటిని శ్లోకాలుగా చూసుకున్నట్లయితే కాస్త నియమాలు పాటించి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇవి పద్యాలు కాబట్టి చక్కగా ఎప్పుడైనా చదువుకోవచ్చు. అనుగ్రహం మాత్రం ఖచ్చితంగా ఆ శ్లోకములు చదివితే ఎంతటి ఫలితం వస్తుందో అంతటి ఫలితం వచ్చే విధంగా వీరు అందులో సమకూర్చారు. ఈరోజు మనం గణపతికి సంబంధించినటువంటి ప్రార్థనా పద్యమును ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదరమొప్ప మృక్కిడుదు నద్రి సుతాహృదయానురాగ సంపాదికి దోషభేదికిన్ ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి నశేష జగజ్జన నందవేదికిన్ మోదక కాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్ అంటూ ఉన్నాడు. ఆదరమొప్ప మృక్కిడుదు నద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాచ్ఛేదికి మంజువాదికి నశేష జగజ్జన నందవేదికిన్ మోదక కాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్ అంటూ ఉన్నాడు. హిమాచల కుమారి అయినటువంటి ఉమాదేవి మనస్సులోని అనురాగ సంపదను సంపాదించి కలికల్మషములను భేదించి ఆపన్నుల విన్నపములను ఆమోదించి ఆశ్రితుల విఘ్నలతలను ఛేదించి మంజుల మధుర భాషణాలతో అశేష భక్తులకు విశేష సంతోషాన్ని ప్రసాదించి నివేదించిన కుడుములు ఉండ్రాళ్ళు కడుపు నిండా ఆరగించి మూషకరాజును అధిరోహించి ముల్లోకాలకు మోదకప్రదాయకుడైనటువంటి వినాయకునకు కైమోడ్పులు ఘటిస్తాను అంటూ ఉన్నాడు పోతన గారు. ఆదరమొప్ప మృక్కిడుదు, ఎంతో ఆదరముతో భక్తితో నమస్కరిస్తాను అద్రిసుత అంటూ ఉన్నాడు. చూడండి ఎంత గొప్ప పదం వాడాడు. అద్రిసుత అంటే హిమాలయ పర్వతము, హిమాలయ పర్వతం యొక్క పుత్రి పార్వతీదేవి, ఇవన్నీ కూడా గుర్తుకు వచ్చే విధంగా మనకు చెప్పడం జరిగినది. హృదయానురాగ సంపాదికి గణేశుడి యొక్క జననము అనేది ఇందులో పెట్టడం జరిగినది. గణేశుడు ఎలా జన్మించినాడు? అమ్మవారు స్నానం చేస్తుంటే ఆ నలుగు నుంచి తీసి ఒక బొమ్మను, ఒక విగ్రహాన్ని తయారు చేసింది. అది చాలా ఆనందంగా తన మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించడంతో దానికి ప్రాణాన్ని పోసింది. అంటే హృదయానురాగ సంపాదికి, అమ్మవారి యొక్క హృదయానురాగాన్ని సంపాదించిన వాడికి, దోషభేదికి, ఆయనను తలుచుకుంటే సార్ మన దోషములు పోతాయి.
ప్రపన్న వినోదికి ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. గణపతి ముఖం చూస్తేనే మనకు ఆనందం కలుగుతుంది అని శాస్త్రం చెబుతూ ఉన్నది. విఘ్నవల్లికాచ్ఛేదికి విఘ్నములు అనేవి తామర తంపరగా ఒక కంటిన్యూస్గా వస్తున్నాయి అంటే గణపతి ప్రార్థన ద్వారా ఆ విఘ్నములను తొలగించుకోవచ్చు. అంటే విఘ్నవల్లికాచ్ఛేదికి సమస్త విఘ్నములను కూడా ఛేదించేవాడికి. మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక కాదికిన్ మోదకములు అంటే గణపతికి మహాప్రీతి. సమధ మూషక సాదికి మూషకము ఆయన యొక్క వాహనము. సుప్రసాదికి ఎప్పుడు కూడా సుప్రసన్నమైనటువంటి ఉదయముతో ప్రసన్నమైనటువంటి ముఖముతో ఉండేటువంటి వాడు గణపతి. గణపతిని చూస్తే చిన్నపిల్లలు కూడా ఆసక్తిని కనపరుస్తారు పూజ చేయడానికి. అంతటి అందమైనటువంటి ముఖము గణపతి. పొద్దున్నే సుముఖం అని ఆ యొక్క ఆ నామాన్ని తలుచుకుని పొద్దున్నే ఆ గణపతి ముఖమును చూసినట్లయితే అన్ని శుభములు జరుగుతాయి అని మనకు శాస్త్రంలో కూడా చెప్పడం జరిగినది. కాబట్టి ఇలా సుప్రసాదికి అన్ని గొప్ప గుణములను ఒకే పద్యంలో అందించినటువంటి పోతన గారికి ఆ యొక్క భాగవతాన్ని చదువుకునేందుకు మనకి ఇంతటి శక్తిని ఇస్తున్నటువంటి శ్రీకృష్ణ భగవానునికి నమస్కారం చేసుకుంటూ గణేశుడిని నమస్కరించుకుంటూ మనం కూడా మన యొక్క ప్రయాణము, ఈ భాగవత ప్రయాణము నిర్విఘ్నంగా కొనసాగేలా చూడమని ప్రార్థిద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. భాగవత పద్యాలు రోజు కూడా రాత్రి 7 గంటలకు మన ఛానల్లో పోస్ట్ చేయబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. అప్పుడు మీకు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. భాగవతాన్ని వినాలి అంటే భాగవతాన్ని వింటే మనం భాగవతం. అది వినాలన్నా కూడా శ్రీకృష్ణానుగ్రహం ఉండాలి, కొన్ని జన్మల పుణ్యఫలం ఉండాలి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అదంతా కూడా మనం సంపాదించుకొని ఈశ్వరానుగ్రహం పొందేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. స్వస్తి.